ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ ని చాలా తక్కువ మంది ఇష్టపడుతున్నారని ఈ మధ్యనే తెలిసిందే. Hey guys, welcome back to my channel. This is Praveen. Recent గా మన ఛానల్లో herovida V X two Go electric vehicle కొన్నామని ఒక షార్ట్ పెట్టాను. దాని కింద చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఎక్కువ మంది ప్రైస్ గురించి అడిగారు అండ్ కొంతమంది ఇది ప్రమోషన్ అన్నారు. ఇది ప్రమోషన్ కాదు, నిజంగా మా మావి కొన్నారు. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి వన్ ల్యాక్ సిక్స్టీన్ థౌసండ్ అయితే పడింది. ఇప్పుడు ఇంతకీ ఈ షార్ట్ లో ఏం చూపిస్తున్నానంటే దీనికి ఫాస్ట్ ఛార్జింగ్ కూడా ఉందన్నమాట. వన్ ఇయర్ ఫ్రీగా పెట్టుకోవచ్చు అంట. అయితే దగ్గరలో ఉన్న ఫాస్ట్ ఛార్జింగ్ పాయింట్ దగ్గరకు వచ్చాము. ఆ అడాప్టర్ కనెక్ట్ చేయగానే ఛార్జింగ్ లింకింగ్ అని పడి ఫాస్ట్ ఛార్జింగ్ అని పడింది. నార్మల్ ఛార్జర్ తో పెడితే ఫోర్ అవర్స్ పైనే పడుతుంది. అదే ఈ ఫాస్ట్ ఛార్జింగ్ తో పెడితే వన్ అవర్ లో ఎయిటీ పర్సెంట్ వరకు ఎక్కుతుంది అనమాట. అండ్ ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఎక్కుతుంది.
మేము ట్వంటీ పర్సెంట్ ఉండగా పెట్టాము.
వన్ అవర్ అవగానే ఎయిటీ పర్సెంట్ ఎక్కి అది ఆగిపోయింది. రేంజ్ కూడా ఎయిటీ పర్సెంట్ కి ఎయిటీ కిలోమీటర్స్ చూపిస్తుంది ఎకో మోడ్ లో. కానీ ఒక ఫైవ్ కిలోమీటర్స్ అట్లా వెళ్ళగానే ఒక సిక్స్ పర్సెంట్ బ్యాటరీ అయితే డ్రైన్ అయింది. ఇంకొక చిన్న మాట ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ వేస్ట్, బాగోవు, అది ఇది అంటున్నారు. ఎవరి పాయింట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వాళ్ళది. ఇది ఇంకా డెవలప్ అవడానికి చాలా టైం పడుతుంది. బట్ స్టిల్ ఈవీ వెహికల్స్ అయితే రోడ్స్ మీద చాలానే కనిపిస్తున్నాయి, చాలా మంది కొంటున్నారు. సెకండరీ వెహికల్ కింద లేదంటే లిమిటెడ్ డిస్టెన్స్ ఉండి లోకల్ లోకల్లో తిరగడానికి అయితే పర్వాలేదని నా ఒపీనియన్. అండ్ వీడియో అయితే ఇది నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఏమైనా డౌట్స్ ఆర్ సజెషన్స్ ఇవ్వాలంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్స్ అయితే పెట్టండి. ఒక త్రీ మంత్స్ అయ్యాక ఓనర్షిప్ రివ్యూ అయితే తీసుకుందాము. అండ్ నెక్స్ట్ వీడియోస్ కోసం stay tune and thanks for watching.